హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే దొండకాయ కొబ్బరి పచ్చడి అయితే చేశానండి. పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది దొండకాయ కాంబినేషన్తో. ఈ పచ్చడి చేయడానికి 10 పచ్చిమిర్చి, 5 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని ఇవైతే పక్కకు పెట్టుకున్నానండి. పక్కకు పెట్టుకొని ఇదే ఆయిల్లో పావు కిలో దొండకాయలు అయితే తీసుకొని దొండకాయలను కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొబ్బరి పచ్చడి మామూలుగా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది కండి. అలాగే దొండకాయలతో కలిపి చేసుకుంటే మనకి చేసుకున్నప్పుడు క్వాంటిటీ పెరుగుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా రుచిగా వస్తుందండి. దొండకాయలను కూడా ఇలా కొంచెం మగ్గే వరకు అయితే మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత దొండకాయలను కూడా తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఈ దొండకాయ కొబ్బరి పచ్చడి కోసం నేను ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. దొండకాయలను కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ముందు ఒకసారి గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలను అయితే తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని వీటిని కూడా పట్టుకుంటున్నాను, మిక్సీ పట్టుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం కచ్చా పచ్చా పట్టిన తర్వాత దీనిలోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ దొండకాయ కొబ్బరి కాంబినేషన్లో పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ పట్టుకున్న పచ్చడిని పోపు అయితే చేసుకుంటున్నానండి. పోపు కోసం స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడిగైన తర్వాత దీనిలోకి పోపు దినుసులన్నీ వేసుకుంటున్నానండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి పోపు కూడా రెడీ చేసుకుంటున్నా. ఈ పోపులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందండి.
కొద్దిగా కచ్చా పచ్చా దంచి వేసుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో పచ్చళ్ళలో దేనికైనా చాలా టేస్ట్ వస్తుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి పచ్చడికి పోపు అయితే రెడీ చేసుకున్నానండి. ఈ కొబ్బరి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please support me.